బాగా చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నాడు ఏం చేశాడు ఏం చేశాడు మాకేం ఉపయోగపడలేదు మాకు ఉపయోగం పడలేదు ఆయన దోసుకుంటాం ఆయన తింటమే సరిపోయింది మాకేం ఏమి ఇచ్చాడు మమ్మల్ని ఏం పిస్త అనేది ఏమి లేదు లేదు ఆహా లేదు ఇప్పుడు బాగుంది నేను చంద్ర బాగా బాగుంది సుఖీ ఉన్నాడు అన్న ప్రకారం అన్ని అన్ని అమ్మలు చేస్తానే ఉన్నాడు అన్న చేస్తున్నాడు మరి ఉచిత బోసులు అన్నాడు ఉచిత బోసలు ఎత్తనాడు మరి ఇంకా ఇంకేం కావాలి ఇప్పుడు ఎకసాయి ఉంది ఎకసాయానికి పెట్టుకుంటాం ఇప్పుడు మందులని మాకులని ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి కట్టుకోవాలి కదా బాధ లేదు కదా ఇప్పుడు ఒక ఇప్పుడు ఏడేళ్ళు పడ్డాయి ఆ ఏడేళ్ళకు మందులు బంగారు లాగా మందులు తెచ్చుకొని అప్పులు లేకుండా తెచ్చుకొని పొలాలకేసుకున్నాం పెట్టుబడులు పెట్టుకుంటాం అప్పు ఎంత మంగళసూత్రాలతో సహా మంగళసూత్రాలు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం తాకొట్లు పెట్టుకొని ఆ బాధ లేకుండా పోయి బాబు గారు వచ్చినాక అసలుకి ఎంత ఆడవాళ్ళని ఎంత అసలు మహిళల్ని నడిపించిందే ఆయన బయట ప్రపంచం చూపించిందే చంద్రబాబు నాయుడు మాకు అంత మొంగల అసలు ఇళ్ళలోంచి బయటికి పోయటం తెలవాల ఈ చంద్రబాబు నాయుడు డోకరాలు పెట్టిన కానించి ఆడవాళ్ళం ప్రతి ఒక్క మహిళలను బయటికి పోయి నేర్చుకుంటాము ప్రతి ఒక్కరు తెలుసుకుంటాము మాకు ఎంత బాగుందో ఎంత ఇది ఉందో మగవాళ్ళకన్నా ఎక్కువ మేమే పోతున్నాం దేనికైనా ఎలా పని చేసి బస్ అన్ని విధాలుగా మేము నేర్పుతున్నారు మాకు చెబుతున్నారు చూస్తున్నాం పోతున్నాము అన్నీ జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత రైతులకు సపోర్ట్ చేశారు కదా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇంకా రావాలి ప్రజాపాలనకి ఇంకా రావాలి ఇంకా ఇంకా పది సంవత్సరాల బ్రహ్మాండంగా ఇంకా ఏకాగ్రంగా నేనుకోవాలి మేము రావాలనే కోరుకుంటున్నాము మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనుమానం లేదు చంద్రబాబు నాయుడు జగన్ వచ్చాడంటే మళ్ళీ మీ శూన్యం అయిపోతాం గ్యారెంటీగా చేసే చేస్తే ఇప్పటికే అనారోగ్యం పోలయ్యాము ఇంజక్షన్ చేయించుకొని అంటే అప్పుడు మేము పోతాం నాకు భయంతో మేము కూడా చేయించుకున్నాం అనుకో మరి ఏం చేస్తా హెల్త్ బాగా అన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నిటికీ బాగా పెట్టాడు స్త్రీలను గురించి ప్రతి ఒక్క డాకరాలు ఏంది అయ్యాను ఇయని అన్నీ బాగా పెట్టాడు బయటికి పోయి అప్పు రూపాయి తెచ్చుకునే పనులు తాగొట్లు పెట్టి తెచ్చుకునే విధి లేకుండా చేశాడు బ్యాంక్ లేదు ఎక్కడికి పోయినా పోయినా ఎక్కడికి పోయినా అగ్రికల్చర్ ఏంది అన్ని సంబంధించిన ఆడవాళ్ళకే పెట్టాడు ఆడవాళ్ళే ఒక మొంగల పాట ఏమంటున్నాడు అడిగేమంటున్నాడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఆడవాళ్ళనే ఏమంటున్నాడు ముంగల స్త్రీల మీద అంత అభిమానం చూపిస్తున్నాడు వస్తాడు చంద్రబాబు నాయుడు గ్రహంగా బ్రహ్మాండంగా గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఎంతో భరోసా రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్నా రైతులు అంటున్నారు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపేస్తున్నారు మరి గతంలో కరెక్ట్ గా వచ్చాయా ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నాయి గతంలో రాలేదు రాలా ఎందుకు న్యాయంగా రాలేదు చెప్పాను వచ్చాయని వచ్చాయని చెప్పటం వాటికి అంతే జరగల జరగల జరగబాబట్టే ప్రజలందరూ నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు అదంతా అడివైసిపోయింది మండడం మందడం అవి మొత్తం అడివైసిపోయితే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసినట్డితే అడివి అడవిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేక న్యాయం చెయ్యి నువ్వు మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండరు నేను ఇకరాంగురాలని ఆరు వేలు ఇస్తున్నాడు నెలకి నాయన అట్లాగే భగవంతుడు ఆయన చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాడు కూడా చూడట్లేదు పిల్లలు లేరు అమ్మా ఇక రాంగురాలని ఎవరు లేరు భర్తపోయాడు రెండేళ్ళు అయింది ఇప్పుడు ఆయన ఇచ్చిన ఆరు వేలు గడవడానికి చంద్రబాబు నాయుడు రాకుండా ఉంటే పరిస్థితి ఆందోళన ఉండేది మూడు వేల రూపాయలతో ఏమి జీవితం కలుతుంది మరి రైతులకు న్యాయం చేశాను జగన్ కదా చంద్రబాబు చేశాడంటారా చేశాడమ్మా చంద్రబాబు రావటం ఊర్లు మొత్తం బాగుపడ్డాయి రోడ్లు పోతున్నారు వంతెనలు పస్తున్నారు వంతెనలు కడుతున్నారు మహా సంతోషం ఉంది మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా లేకపోతే అంత ఇదైపోయి ఒకవేళ ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎలా ఉంటది అంటారు ఏమో భగవంతుడు తెలియాలి ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చట్లా తిరుగుతారు ఇక అల్లకల్లో అయిపోద్ది మళ్ళీ న్యాయం జరిగిందంటారా రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్స్ అన్ని వదిలిపెట్టాడు చేశారు అన్ని రైతు బాగుంటేనే దేశం బాగుంటది అందరు కడుపులో నిండితే అందరూ బాగుంటారు అందరూ సరిగ్గా తింటారు ఇంకెవరున్నా చేయలేని కూడా చేయలేదు రాష్ట్రం ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి మళ్ళా దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ చుట్టూ ఆ కంపెనీలు చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు ముందేసి కూడా పెంచుతాడు రాజధాని నాశనం అవ్వాలని రాజధాని నాశనం పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా బాగా అనమాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంట్లో కాదమ్మా ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటుకు చేరుకుంటా నమ్మకం ఉంది అలా కూడా జరిగింది వాళ్ళ లేదు నేను విందాకే వాట్సాప్లో చూసి ఇజీ వాళ్ళ ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వచ్చానంటే వాడు బంగారం నగలు అమ్మాయి దగ్గర అని లాక్కొని వెళ్ళిపోయాడంట వెళ్ళిపోతే పోలీసులు పట్టుకుని భద్రంగా తీసుకెళ్లి వాళ్ళ అమ్మాయిని ఇంటికి వచ్చారు మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేశాడు ఆడా భవనాలు అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కుల్ చేశాడా వాడు దుర్మార్గుడు అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడిదం చేసుకున్నాడు అమ్ముకున్నాడా రోడ్లు తవ్వాడా ఆ తార రోడ్లన్నీ ఏందా ఆ సత్యనోడు చేశాడు వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ రెండో దనుకోటానికి కూడా ఏంది వాడు పాడే వచ్చేది రాడు ఆ సత్యనోడు రాడు సోషనైపోతే ఎవరు బతకనేడు మనుషులు అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు మా మీద ఎందుకు వాడు మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మ ఎత్తే నేనంటే ఎందుకు వాడు మా దమ్ముకోటానికేగా వాడు మిమ్మల్ని వాడు జనం చెయ్యో వాడు తాత లేదేమి ఏమి లేదు అవన్నీ ఏం చేశాడు ముసలమ్ ముద్దులు పెట్టుకోవటము ఆ పిల్లల్ని దడుకోవటము ఆయన్ని చేసి అన్ని బాగ చేశాడు అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు ఈ కూడా వాడే వస్తే మనల్ని కూడా బతికే వాడం కాదు ఆ మళ్ళీ ఒత్తికి మన వచ్చినా కూడా బయటకునిచ్చేవాడు కాదు ఈ పాడికి బయటికి నెట్టేవాడు అన్ని రాసుకునేవాడు ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తాను ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా అన్నా రాడమ్మా నీ చదువుతున్నా కానీ రాసిస్తా వాడు జన్మలో రాడు నేను చెప్పాను కదా రాసుకున్న చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చేసిన సరే వాడు ఏమంటారు ఎవరు అంటారు చంద్రబాబు ఏం బాలేదు ఈ వంకలు ఎందుకు పెడుతున్నాడు ఈ మరి ఏముంది చెడిపోయిన వాళ్ళు ఏమంటారు మంచి మీద ఎవరైనా అంటారు అది వండుస్తారా ఆయన ఏ లోపం చేయలేదు చెప్పు తీసుకు నేనైతే వాడే కేసులు పెట్టుకో చెప్పుతో వాడిని కొడతా మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు మేము ఏమమ్మా ఎవరు జగన్ సారి వస్తే జనాలకు మేలు ఏమన్నా చేశాడంటే బయటికి వెళ్ళిన లేడీస్ కూడా ధైర్నాన్ని ఇచ్చి ధర్నాలు చేసి మగాళ్ళు ఊరుకోకొని ఆడాలు కూడా బయట కూర్చొని ధర్నాలు చేసే ధైర్యాన్ని ఇచ్చాడు ఈ జగను జగన్ ఇచ్చాడు ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిం కొట్టిద్దండి ఒకవేళ అకృతంగా గెలిచిన అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిం కొట్టింది ఆ గొడ్డు గారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం అసలు అందులో సమస్య లేదు నేను ఆయన పరిపాలన అగృతంగా మా బోగు చేసి చేసేళ్ళ అందరిని కారాలు తల ఇలా కారం నెల్ తరిం కొడతాం అది మాత్రం పక్కా ఆయన చేసినట్టు ఎవరు చేయరు ఎవరు చేసినట్టు చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కట్టి బాగుంది రైతులకి అన్ని అందరికీ బాగుంది ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు వాడు పాడి కట్టారా ఆ ఏం చేశాడు వాడు పలా మంచి పని ఏమన్నా వచ్చి మట్టి పోసాడా కట్ట సిమ్మెంట్ వేసాడా వాడు చేసిన అయితే ఏం పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బట్టలు నొక్కితే ఏమైపోయారని అడిగారు ఆయన ఆ రోజమ్మా రైతు పెళ్ళాలకు కూడా సూత్రాలు రైతు పెళ్ళాం ఏం చేస్తుంది ఒకే సూత్రం ఒకే ఉంటాడు అంతే ఏం చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు భరోసా ఇచ్చాం రైతు మూసుకొని పెట్టాడు రంగులకి మరి అయి బాగు ఎన్ని రంగులు తీసి వాడేసాడు ఏసి ఇన్ని లక్షలు ఇన్నేలయని అన్నాడు ఎవడేమన్నాడు అండి ఆయన ఇచ్చే మిమ్మల్ని పంపిచ్చాడు అన్ను బడుతాడని చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది చెప్పే పని లేదు చేసే పని లేదు అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచం చేయరు